పెద్దలందరికీ, అదేవిధంగా చెక్కుల లబ్ధిదారులందరికీ పేరు పేరున నమస్కారం. మీ అందరికీ ఒక విషయం తెలుసు, గతంలో పాలకులు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు ఇంటింటికి వచ్చి కమిషన్లు తీసుకొని మేము తెచ్చినాము, మేము చేసినాము అని చెప్పుకునేటోళ్ళు. ఈరోజు ఎవరైతే బెనిఫిషియర్స్ కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, రైతు రుణమాఫీ కానీ, మీ కానీ ఇవన్నీ డైరెక్ట్ లబ్ధిదారుల ఖాతాలో వెళ్ళేటట్టు, లబ్ధిదారులకి బెనిఫిట్ అయ్యేటట్టు చేసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. అతి త్వరలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం కూడా ఉంటుంది. మహాలక్ష్మి మాట ఇచ్చినట్టు రెండు వేల ఐదు వందల స్కీమ్ కూడా ఉంటుంది. ఏ స్కీమ్లో అయినా సరే మా కాంగ్రెస్ కార్యకర్తలు మీకు బలంగా ఉండి మీ కా మీ అవకా మీ అవసరాలని అవకాశంగా తీసుకొని సేవ చేయటం తప్ప మా వాళ్ళు ఎక్కడ కూడా మీ నుంచి ఒక రూపాయి కూడా ఆశించరు. ఒకవేళ పొరపాటున మా పార్టీలో ఉండరు, కార్యకర్తలుగా వాళ్ళు ఉండరు. మా మా నాయకుని ఆలోచన, మా ప్రభుత్వ ఆలోచన ఒకటే, రాష్ట్రంలో ఉన్న సామాన్య ప్రజానికానికి ఏవైతే మాటలిచ్చి మనం ప్రభుత్వంలో వచ్చినామో వాటిని అన్నింటినీ పూర్తి చేయాలి, లబ్ధిదారులకు అన్ని వాళ్ళకు రావాల్సినవి అన్ని చేరాలి అన్నదే మా ఉద్దేశం. గత నెల కింద మా మంత్రి మా ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఈ మండలానికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ జరిగినప్పుడు నియోజకవర్గంలో ఒకటేసారి నాలుగు వందల తొమ్మిది చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అంటే నాలుగు వందల తొమ్మిది చెక్కులు అంటే నాలుగు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల పైచిలుకు. అంటే ఒక లక్షకు నేను అంటున్నా, ఒక లక్ష ఒక్క వెయ్యి పదహారు నూట పదహారు చెక్కు ఉండేది. అంటే లక్ష ఒక వెయ్యి పదహారు రూపాయల చెక్కులు ఉండే. ఆ రకంగా ఈ మండలానికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ జరిగినప్పుడు నియోజకవర్గంలో ఒకటేసారి నాలుగు వందల తొమ్మిది చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అంటే నాలుగు వందల తొమ్మిది చెక్కులు అంటే నాలుగు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల పైచిలుకు. అంటే ఒక లక్షకు నేను అంటున్నా, ఒక లక్ష ఒక్క వెయ్యి పదహారు నూట పదహారు చెక్కు ఉండేది. అంటే లక్ష ఒక వెయ్యి పదహారు రూపాయల చెక్కులు ఉండే. ఆ రకంగా నాలుగు వందల తొమ్మిది మందికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఏదైతే మీరు సీఎం రిలీఫ్ ఫండ్ మీ ఆరోగ్యాలు బాగాలేక ఆనాడు అప్లై చేసుకున్నా కానీ ఈ రోజు మా నాయకుడు సీఎం ఆఫీస్కి వెళ్ళి దాదాపు ఈ రోజు డెబ్బై తొమ్మిది చెక్కుల పంపిణీ కార్యక్రమం ఈ రోజు మీ మీ దగ్గర జరుగుతూ ఉందంటే ఈ రోజు ఈ ప్రభుత్వం మీ అవసరం ఉంది. ఈరోజు చాలా మంది నిన్న మొన్న ఒక ఐదారుగురు గాంధీ చౌక్ దగ్గరికి వచ్చి లబ్ధిదారులకు రుణమాఫీ కాలే, రైతులకు చాలా బాధపడుతున్నారని అన్నారు. నేను బ్యాంకులో అడిగిన, బ్యాంకులో అడిగితే ఎంత ఎంతమందికి రాలేదు అని అడిగితే చాలా మంది రెండు లక్షల పైచిలుకు ఉన్న ఫ్యామిలీలు ఉన్నాయి, చాలా మంది రేషన్ కార్డులో మెంబర్షిప్గా మెంబర్గా లేని వాళ్ళే ఉన్నాయి. అలాంటి కేసులు మా ఫ్యామిలీస్కి అందరికీ వచ్చేసినాయి సార్ అని అన్నారు బ్యాంక్ మేనేజర్. ఇంకోటి కొన్ని తప్పులు బ్యాంక్ వాళ్ళు చేసిర్రు. సిండికేట్ బ్యాంక్ విషయానికి వస్తే రెంజల్, ఆ బ్యాంకు మేనేజర్ రెండు వేల పద్దెనిమిది నుంచి మనము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లోపు ఉన్న బాకులన్నీ రెండు లక్షల వరకు పూర్తిగా ప్రభుత్వమే చెల్లిస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వమే చెల్లిస్తుంది. ముఖ్యమంత్రి గారు ఆనాడు వరంగల్ సభలో మా నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి మాటిచ్చిన దాని ప్రకారం ముఖ్యమంత్రి గారు వారి భుజాన వేసుకొని మంత్రివర్యం మంత్రివర్గులు మొత్తం ఎమ్మెల్యే ముఖ్యంగా మా సుదర్శన్ రెడ్డి గారు బాధ్యతగా తీసుకొని అన్ని వాళ్ళ బాకులు కట్టే. ఒక్క రైతు కూడా మీరు విన్నారా రెంజల్ మండలం? ఎవరికైనా గత ప్రభుత్వంలో జరిగిందా రుణమాఫీ? ఈ రోజు మీరు గ్రామాలలో వెళ్ళండి, ఎక్కడ చూసినా దాదాపు తొంభై ఐదు శాతం మంది రుణ విముక్తులయ్యరు. రెండోసారి రెండో రోజు వాళ్లకు మళ్ళీ రుణాలు ఇస్తున్నారు. ఇస్తున్న మాట వాస్తవమా కాదా? ఇస్తున్నారా లేదా? తొంభై ఐదు శాతం మందికి వచ్చినాయా లేదా? రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు పెద్ద రైతులు, వాళ్ళ ఫ్యామిలీలో ఎక్కువ లాభాలు ఉన్నాయి, ఎక్కువ భూములు ఉన్నాయి, అలాంటి వాళ్ళు కొంత సఫర్ అవుతున్నారు కావచ్చు. వాటి వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారు. చాలా తక్కువ సమయంలో రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా పైన ఉన్న పైసలు వాళ్ళు కట్టేసుకుంటే రెండు లక్షలు గవర్నమెంటే కడుతుంది. రేవంత్ మేము మీరు అని వాళ్ళు వీళ్ళు వస్తారు. గతంలో ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఇక్కడ పాలకులుగా ఉన్న వాళ్ళు కూడా ఏం చేసిర్రు, ఏ చౌరస్తాలలో ఏమేం వసూలు చేస్తున్నారు, ఇప్పటికీ ఏ పైరవీలు చేస్తున్నారు, ఎక్కడ ప్రభుత్వ భూములు వేసుకుంటున్నారు, ఎక్కడ ప్రభుత్వానికి నష్టం జరిగేటట్టు సామాన్య ప్రజలకు వచ్చే లబ్ధిని వాళ్ళు వాళ్ళ కోసం తీసుకుంటున్నారు, ఇవన్నీ మీరు చూస్తూ ఉన్నారు చౌరస్తాలో ఏం జరుగుతుందని. వీటి విషయంలో మీరందరూ జాగ్రత్తగా ఉండి రాబోయే ప్రభుత్వానికి, ఇప్పుడు నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి రాబోయే ఎలక్షన్లలో కూడా మంచి వాళ్లకు టికెట్లు చూసి ఇవ్వటం జరుగుతుంది. మీ సేవకులుగా మీ గ్రామాలలో సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా ఎంచుకునే బాధ్యత కూడా మీదే. కాబట్టి మీరు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ మంచి ప్రక్షాళన చేసి మంచి సేవకులకు ఎన్నికల్లో నిలబడే అవకాశం ఇస్తుంది. కాబట్టి వాళ్ళకు కూడా మీరు ఆశీర్వదించవలసిన అవసరం ఉంది. కాబట్టి మీ సేవ ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. వాళ్ళ నుంచి ఏ తప్పు జరిగినా మా నాయకుడు ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు ఓర్చుకునే వ్యక్తి కాదు. ఎవ్వరు తప్పు చేసినా, ఏ స్థాయి వాళ్ళు తప్పు చేసినా వాళ్లకు శిక్షించి మరీ మీకు న్యాయం చేసేటట్టు చేసే కార్యక్రమం చేస్తాడు. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని ఫండ్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఓన్లీ రెంజల్ మండలానికి సంబంధించి పద్దెనిమిది లక్షల తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు ఈ రోజు మనం పంచుతా ఉన్నాం మొత్తం ఈ మండలానికి సంబంధించిన చెక్. కాన్స్టిట్యున్సీ విషయానికి వస్తే సీఎం ఇది సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఆరోగ్యం బాగాలేక అప్లై చేసుకున్న వాళ్ళు. మొన్ననే నేను చెప్పిన పది రోజుల కింద మా నాయకుడు వచ్చి ఈ ఫంక్షన్ హాల్లో చెక్కుల పంపిణీ చేసినప్పుడు నాలుగు వందల తొమ్మిది మంది మన ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకొని పోయిన వాళ్ళ తల్లిదండ్రులకు నాలుగు వందల తొమ్మిది మందికి ఒకటేసారి చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసినాం. గతంలో అన్నారు కాంగ్రెస్ వస్తే కళ్యాణ లక్ష్మి పోతుంది, కాంగ్రెస్ వస్తే సీఎం రిలీఫ్ ఫండ్ పోతుంది, కాంగ్రెస్ వస్తే రాదు అని.
టోటల్
ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి లక్షలకు లక్షలు? ఏడన్నా పైరవీలు చేస్తున్నామా? ఎవడన్నా మధ్య వ్యక్తి వస్తున్నాడా?
ఒక కోటి నాలుగు వందల ముప్పై ఆరు
ఒక కోటి పంతొమ్మిది లక్షల యాభై మూడు వేల ఐదు వందల రూపాయలు మొత్తం నియోజకవర్గానికి ఈ రోజు
నాలుగు వందల ముప్పై ఆరు నాలుగు వందల ముప్పై నాలుగు వందల ముప్పై ఆరు.
పంచుతున్నాం. నాలుగు వందల తొమ్మిది కళ్యాణ లక్ష్మి, నాలుగు వందల ముప్పై ఆరు సీఎం రిలీఫ్ ఫండ్. ఈ రోజు ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ కు సంబంధించి ఎన్ని ముఖ్యమంత్రి ఆఫీసులో ఫైళ్ళు ఉన్నాయో అవన్నీ నేనే తీసుకొస్తా అని ప్రతిసారి వచ్చినప్పుడు మా నాయకుడు కారులో పెట్టుకొని పోతున్నాడు బిండలకు బిండలు. ఈ రకంగా సేవ చేసే కా మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇవన్నీ చేయగలుగుతాం. భవిష్యత్తులో కూడా మీరు మాకు అవకాశాలు ఇచ్చి మీ సేవ.